Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు మొలకలతో మంచి స్నాక్ ఐటెం చేద్దాం. అది ఎలా అంటే, నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి పెసలు తీసుకున్నాను. రాత్రంతా నానబెట్టి రెండుసార్లు కడిగి రాత్రి నానబెట్టుకోవాలి. మర్నాడు ఉదయం వాటర్లో తీసేసి ఇలా క్లాత్లో మూట కట్టి పెట్టుకుంటే ఇలా మొలకలు వస్తాయి. ఒకరోజు వదిలేస్తే ఇలా పెద్దగా వస్తాయి మనకి. ఇలా మొలకలు పెద్దగా వస్తే చాలా మంచిది. ఇవైతే మనం పెద్దవాళ్ళు అయితే ఎలాగైనా తినేస్తారు, పిల్లలు తినరు కదా, అందుకని వాళ్ళు తినేలా చేద్దాం. ఈ మొలకలు అనేవి చాలా మంచివి, మీకు తెలుసు కదా. ఇవి శనగలు, గోధుమలు, చిరుధాన్యాలు అన్నిటితో కూడా ఇలా మొలకలు వచ్చేలా చేయొచ్చు. ఇవి ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. వీటిని పిల్లలకి ఇష్టంగా తయారు చేద్దాం. ఎక్కువసేపు ఉంచితేనే ఇలా మనకి పెద్దగా వస్తాయి మొలక అనేది. ఓకే, స్టార్ట్ ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. దానికి కావాల్సిన నేనైతే పల్లీలు, పుట్నాల పప్పు, ఇంకా ఫ్లేక్స్ ఏవైనా సరే, కార్న్ అయినా ఏ ఫ్లేక్స్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు మొలకలు, చాట్ మసాలా, కరివేపాకు, కారం, ఉప్పు మన ఇష్టం, మనం ఏం వేసుకుంటే అవి వేసుకోవచ్చు. నేనైతే ఇవి వేస్తున్నాను. ముందుగా ఆయిల్ పెట్టి స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టి పల్లీలు వేస్తున్నాను. పిల్లలకి ఏ రకంగా ఇష్టపడితే వాళ్ళు ఆ రకంగా చేసుకోవచ్చు. అన్నీ మనం యాడ్ చేయొచ్చు దీనికి. ఈ మిక్చర్కి కావాల్సినవి ఇప్పుడు పల్లీలు వేగిపోయినాయి, తీసేస్తున్నాను ఆయిల్ నుంచి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అయితే పుట్నాల పప్పు కూడా లైట్గా వేయిస్తున్నాను నేను, ఎందుకంటే మెత్తగా ఉంటుంది కదా. ఇలా వేయిస్తే చాలా క్రిస్పీగా వస్తుంది. ఎక్కువ వేయించక్కర్లేదు, లైట్గా వేయిస్తే చాలు. ఇందులోనే కరివేపాకు కూడా వేసి వేయించేస్తున్నాను. మొత్తం అంతా వేగిన తర్వాత ఇది కూడా తీసేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఆయిల్లోనే మళ్ళీ ఒక్కొక్కటిగా ఇలాగ వేయించుకోవాలి. ఇప్పుడు ఫ్లేక్స్ వేసి వేయిస్తున్నాను. ఇవి మనకి అన్ని రకాల మార్కెట్లో దొరుకుతాయి కదా, అవి తెచ్చి ఇలా ఆయిల్లో వేయించుకోవాలి. ఇవి కూడా ఎక్కువ వేయించక్కర్లేదు, లైట్గా వేస్తే చాలు. వేగిపోయినాయి, ఇవి కూడా తీసేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది ఇది. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్గా పెడితే చాలా మంచిది, చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనకు కూడా చాలా బాగుంటుంది.
ఓకే, అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు తగినంత కారం, మనం ఎంత కారం తింటే అంత వేసుకోవచ్చు. నెక్స్ట్ సాల్ట్, మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి సాల్ట్ వేసుకోవాలి సరిపడగా. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నాను, లైట్గా నలిపేసి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కారపొడి వేస్తున్నాను. నేను ఇంతకుముందు వీడియోలో పెట్టాను, అది వేసుకుంటే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత కొద్దిగా చాట్ మసాలా అన్నీ వేసేసి ఇలా మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే పిల్లలు తినగలిగితే ఆనియన్స్ నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొలకలు వేస్తున్నాను. ఆనియన్స్ సన్నగా కోసుకొని నిమ్మరసం పిండుకొని కూడా తినచ్చు, అది మన ఇష్టం. మనం ఇందులో ఎన్ని యాడ్ చేసుకుంటే అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఓకే, మొత్తం అంతా కలిసేలా టాస్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మంచి హెల్తీ స్నాక్ ఇది. ఓకే, పైనుంచి మళ్ళీ కొన్ని మొలకలు వేస్తున్నాను. అయిపోయింది. ఇప్పుడు మనం చక్కగా కోన్ల పొట్లాలు కట్టి అందులో వేసి పిల్లలకి ఇచ్చామంటే చాలా హ్యాపీగా తినేస్తారు వాళ్ళు. ఇలా పేపర్ని కోన్లా చుట్టి అందులో వేసేసుకోవడమే. ఇలా అప్పుడప్పుడు శనగలతోటి వాటితో వీటితో రకరకాలుగా చేయండి. వాళ్ళకు కూడా తెలియదు మనం మొలకలు వేసామని. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. అందరికీ ఎంతో ఇష్టమైన మిక్చర్ మొలకలతో బాగుంది కదా, సూపర్ టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. Thanks for watching.